So we'll complete today. So దీర్ఘాయువు, long life part five. So దేవుడు చెప్పాడు, మీకు దీర్ఘాయువుని ఇచ్చాను, వృధా చేసుకోకండి, దాంట్లో ఎక్కువ ఏది పడితే అది మాట్లాడకండి, ఎక్కువగా ఆలోచించకండి, రేపటి గురించి చింతించకండి, రేపటి సంగతులు రేపు చూసుకుందాం. ఈరోజు నేను నీకు ఇచ్చాను కదా, ఈరోజు టైంకి తిని టైంకి పడుకొని నీకున్న వర్క్ని లోపం లేకుండా, శుద్ధ శుద్ధ ఏంటిది ఎలాంటి లోపం లేకుండా మంచి పరిశుద్ధంగా బ్రతుకు, నీతిగా బ్రతుకు, పవిత్రంగా బ్రతుకు, ఈరోజు చాలు అని దేవుడు చెప్పాడు. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈరోజు మనం దేవుణ్ణి మహిమపరిచాము, మార్నింగ్ లేవగానే బైబిల్ చదువుకున్నాం, ప్రార్థన చేసాం, ఆరాధించాం, స్తుతించాం. సో చాలు, ఇది దేవుడికి మనం సేవ చేసినట్టే. సో దేవుడికి నచ్చినట్టుగా ఈరోజు బ్రతికాం చూసామా, ఆయన మన వల్ల ఆయనకు మహిమ వచ్చింది చూసారా. సో దానికి దేవుడికి సేవ సేవ చేసినట్టే, మనం దేవుణ్ణి మహిమపరిచినట్టే. సో అది ప్రతిరోజు ఉండాలి, అది కంటిన్యూటీగా ఉండాలి. Everyday without skipping prayers, without skipping reading Bible, without skipping listening word of God from any man of God. So we should complete our day. అది మన గోల్ లాగా పెట్టుకోవాలి. సో ఈరోజు క్యాలెండర్లో దేవుడు మనకి ఇచ్చాడు. సో ఆ యూజ్ చేయాలి, మనం దాన్ని ప్రాపర్గా యూజ్ చేయాలి, దేవుడికి నచ్చినట్టుగా బ్రతకాలి, దేవుడు మెచ్చేటట్టుగా బ్రతకాలి, దేవుడికి ఇంకా దగ్గర కావాలి. ప్రతిరోజు కూడా దేవుడికి దగ్గర అవుతూనే ఉండాలి. సో నిన్న పది గంటలు నేను బైబిల్ చదువుకున్నాను, ఈరోజు చదువుకోవాల్సిన అవసరం లేదు, అది కాదు, ఈ రోజుది ఈ రోజే. నిన్న మూడు పూటల భోజనం తిన్నామని ఈరోజు తినకుండా ఉంటామా? నిన్న ఎనిమిది గంటలు పడుకున్నామని ఈరోజు మళ్ళీ ఎనిమిది గంటలు పడుకు పడుకోకుండా ఉంటామా? అలాగే మన స్పిరిచువల్ లైఫ్ కూడా ఎవ్రీడే ఇంపార్టెంట్. ప్రతిరోజు దేవుణ్ణి వెతకాలి, ప్రతిరోజు ఆయన రాజ్యాన్ని నీతిని వెతకాలి, ప్రతిరోజు ఆయన దగ్గరికి వెళ్ళాలి, ప్రతిరోజు ఆయనను దగ్గరగా కావాలి, ప్రతిరోజు ఆయనను వేడుకోవాలి, ప్రతిరోజు ఆయనను మహిమపరచాలి, ప్రార్థించుకోవాలి, ఆరాధించాలి, స్తుతించాలి. ఎందుకంటే ఈరోజు దేవుడు మనకి ఇచ్చాడు కాబట్టి utilize this this day to glorify the God. So చూద్దాం, ఈ రోజుతోటి ఈ వాక్యము కంప్లీట్ అవుతుంది. సో ఎవరైనా మిస్ అయితే first one two three four parts చూసుకోవచ్చు. సో సామెతలు తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. సో దేవుడి వల్లట మనకు దీర్ఘాయువు కలుగుతుందట. సో దేవుడిచ్చే ఆశీర్వాదంలో దీర్ఘాయువు కూడా ఒక ఆశీర్వాదము. సో మనం జీవించే సంవత్సరములు అధికములగును. సో డాక్టర్స్ చెప్పాడు, ఇక మా మన ప్రేయర్ గ్రూప్లో కూడా ఒకరికి డాక్టర్ చెప్పాడు, ఇక నీకు ఈ మంతే లాస్ట్ అని. ప్రార్థించినాక ఇప్పటికీ సిక్స్ సెవెన్ మంత్స్ అయింది, ఇంకా వాళ్ళు బ్రతికే ఉన్నారు. సో డాక్టర్ చెప్పాడు, ఈ మంత్ తోటి నీకు అయిపోతుందమ్మా, ఇక నీ భూమి మీద ఆయుష్ కోల్పోతున్నావు అన్నప్పుడు నువ్వు విశ్వాసంతో ఆశతో నువ్వు ప్రార్థించి, అయ్యా నాకు ఇంకా కొంతకాలం బ్రతకాలనుంది, నాకు దీర్ఘాయువుని దయచేయండి, ఈ భూమి మీద ఇంకో కొన్ని సంవత్సరాలు నా ఆయుష్ని పొడిగించమన్నప్పుడు దేవుడు పొడిగిస్తాడు. సో దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. సో ఎవరి వల్ల? దేవుడి వల్ల.
సో దేవుడిచ్చే ఆశీర్వాదంలో ధనము, ఐశ్వర్యము, ఆస్తిపాస్తులు, ఆరోగ్యము, సంతోషము, ఆనందము, చదువు, గృహము, వివాహము, దీంతోపాటు దీర్ఘాయువు కూడా దేవుడిచ్చే ఆశీర్వాదమే. సో అర్ధాయువుతో ఎవరి చనిపోవడం ఆయనకి ఇష్టం ఉండదు. మనం ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి మన మనము నిండు వృద్ధాప్యం వరకు ఆరోగ్యంగా ఉండి మన నెక్స్ట్ జనరేషన్స్ని టూ జనరేషన్ చూసి వెళ్ళడం దేవుడి చిత్తము. సో అది దీర్ఘాయువు. చూద్దాము అలాంటి దీర్ఘాయువు పొందిన వాళ్ళు బైబిల్లో ఎన్ని సంవత్సరాలు బ్రతికారో ఈరోజు చూద్దాము. ఆయుష్ నిమ్మని అతడు వరం అడగగా, కీర్తన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో, ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరం అడగగా నీవు దానిని అనుగ్రహించి ఉన్నావు. చూసారా, ఆయుష్ ఇవ్వడం కూడా ఒక వరము. అది దేవుని అడిగినప్పుడు అది వాళ్ళకు అనుగ్రహించబడిందట. సో ఆ వరము ఎవరన్నా ఇంకా నాకు ఇంకా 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 చాలామంది కూడా ఆశ ఉంటుంది, ఇంకా కొన్ని సంవత్సరాలు బ్రతకాలి, మా పిల్లల పెళ్ళిళ్ళు చూడాలి, మనవలు మనవరాల పెళ్ళిళ్ళు చూడాలి అన్న ఆశ కూడా చాలామంది ఉంటారు. సో ఆ ఆయువు కూడా కాదు, ఆ ఆయువుతో పాటు అనుభవించే యోగ్యత కూడా ఉండాలని కోరుకోవాలని చెప్పాను. సో ఇప్పుడు ఆయుష్ ఉంది, ఆయుష్ ఉంది కానీ మన జీవితాంతం అనారోగ్య సమస్యలు ఉంటే ఆ ఆయుష్ తోటి మనము మన జీవితాన్ని ఆనందంగా ఉంచుకోగలుగుతామా? ఉంచుకోలేం కదా. అందుకే ఆయుష్తో పాటు ఆరోగ్యాన్ని కూడా మనం కోరుకోవాలి. సో ఇక్కడ అతడు నిన్ను వరం అడగగా దానిని అతను అగ్ర అనుగ్రహించి ఉన్నావు, సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. సో దీర్ఘాయువును దేవుడే దయచేస్తాడు. సో ఇది ఒక వరము ఆయుష్ గురించి. సో ప్రార్థించుకున్నప్పుడు దేవుడు దీర్ఘాయువును కూడా దయచేస్తాడు. సో మన్నైనది వెనుకటి వలనే మరల భూమికి చేరును, ఆత్మ దాని దయచేసిన దేవుడి యొద్దకు మరల పోవును, సమస్తము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు. సమస్తము వ్యర్థము. సో మన లైఫ్, మానవ జీవితము పుట్టినప్పటి నుంచి మరణించే వరకు ఈ మధ్యలో అనేదే ఈ జీవితమే ఈ మధ్యలో జరిగేది, బర్త్ టు అండ్ డెత్. కాబట్టి మన్నైనది వెనుకట మరలే భూమికి చేరును. మన్ మన్నులో నుంచి దేవుడు మనల్ని తీశాడు, మళ్ళీ మన్నులోకి వెళ్ళిపోతాము. సో దేవుడిచ్చిన ఆత్మ తను తాను తీసుకెళ్తాడు. సో నువ్వు పడుతున్న ఈ ప్రయాసం అంతా కూడా వ్యర్థమే. కాబట్టి నీకు ఇచ్చిన దేవుడి ఈ ఆయుష్ని వ్యర్థం చేసుకోకుండా దేవుడితో ఎక్కువసేపు గడుపుకొని ఉన్న దాంట్లో తృప్తి పండి, ఉన్న దాంట్లో ఆనందంగా ఉండి సంతోషంగా ఉండమని దేవుడు చెప్తున్నాడు. సో ఇదంతా విన్న తర్వాత ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట, ఆయన కట్టడలను అనుసరించుట వలనే మానవ కోటికి ఇదియే విధి. సో మానవ కోటికి అంటే మానవ జీవితానికి ఈ ముఖ్యమైనది ఏంటిదంటే అన్నీ తెలుసుకున్న తర్వాత దేవుడి యందు భయభక్తులు కలిగి ఉండడం, ఆయన కట్టడాలను అనుసరించి నడుచుకొనడం, ఆయన శాసనాలు ఆయన కట్టడాలను అనుసరించి నడుచుకోవడమే మానవ కోటికి ఉన్న విధి. అంటే మానవ కోటికి ఉన్న ఒక కండిషన్ ఇది. ఇది సాటిస్ఫై చేయండి చాలు. సో నీకు దేవుడు హండ్రెడ్ ఇయర్స్ లైఫ్ ఇచ్చాడు కదా, హండ్రెడ్ ఇయర్స్ లైఫ్లో దేవుడి మార్గంలో నడువు, ఆయన శాసనాలు ఏంటిదో తెలుసుకో, ఆయన కట్టడాలు ఏంటిదో తెలుసుకో, ఆయన మార్గంలో నడువు.
ఆయన యందు భయభక్తులు కలిగి ఉండండి. ఇదే మానవ కోటికి ముఖ్యమైన విధి అండ్ ఇదే మానవ కోటికి నియమావళి అంటున్నాడు దేవుడు వాక్యం ద్వారా. ఎందుకంటే ఈ వాక్యం మనకిచ్చింది ఆయనే కదా. ప్రసంగి పన్నెండవ అధ్యాయము పద్నాలుగో వచనము, గూఢమైన ప్రతి అంశమును గూర్చి దేవుడు విమర్శించ చేయనప్పుడు ఆయన ప్రతిక్రియను అది మంచిదే గాని చెడ్డదే గాని తీర్పులోనికి తెచ్చును. సో మనం ఈ భూలోకంలో మనకు ఆయుషున్న కాలము మంచైనా చెడైనా ప్రతిది కూడా ఆయన తీర్పులోకి తీసుకెళ్తాడు. అందుకే ఈ భూలోకంలో మనం చేసే ప్రతిక్రియ కూడా దేవుడికి కౌంట్ అవుట్ ఉంటుంది. ప్రతి మాట దేవుడి దృష్టిలో రికార్డ్ అవుతుంటుంది. ప్రతి క్రియ దేవుడి దృష్టిలో అది ఒక తీర్పులోకి వెళ్తుంది. మంచి చేస్తే ఒక తీరు పనిష్మెంట్, చెడు చేస్తే ఒక తీరు పనిష్మెంట్. నేను చెప్పాను, భూలోకం ఎప్పుడైనా కూడా ఇది ట్రైనింగ్ పీరియడ్. మనం హెవెన్కి వెళ్ళడానికి ఇది ఒక ట్రైనింగ్ పీరియడ్. భూలోకం అంతా మనకిచ్చిన ఆయుష్ అంతా కూడా పరలోకాన్ని వెళ్ళడానికి ఇది ఒక ట్రైనింగ్ పీరియడ్, ఇది ఒక ప్రిపరేషన్ ఈ భూలోకము. సో అందుకే అన్నీ కూడా ఆయన కౌంట్లోకి తీసుకుంటాడు. మనం చేసే మంచి, మనం చేసే చెడు అన్నీ కూడా దేవుడి యొక్క దృష్టిలో. ఎవరు చూడట్లేదు అనుకుంటున్నాం, ఎవరు చూడట్లేదు, ఎవరు చే ఎవరు మనల్ని మాట్లాడట్లేదు, నేను ఒకరి గురించి వెనకాల మాట్లాడుకుంటున్నాను. ఆ మనము ఒకరి గురించి వెనకాల మాట్లాడుకునేది కూడా దేవుడికి తెలుస్తుంది. అది కూడా దేవుడు లెక్క అప్పచెప్పమంటాడు ఒకరోజు, ఎందుకు మాట్లాడావని. సో ఇవన్నీ కూడా మన కౌంట్లోకి వెళ్తుంది. సో ఈ దీర్ఘాయువు ఇచ్చాడు కదా, సో ఈరోజు నువ్వు చేయాల్సింది ఏంటిదో నువ్వు చేయి. ఈరోజు వ్యర్థం చేసుకోకు అనవసరంగా ఒకరిని తిట్టి, ఈరోజు వ్యర్థం చేసుకోకు అనవసరంగా లేనిపోని వాటి గురించి టెన్షన్ పెట్టుకొని మాటలు అనుభవించి మాటలు పె అని అలాంటి ఏమి చేయొద్దు ఈరోజు. ఎందుకంటే ఈరోజు ఇచ్చిన దినము దేవుడిది. రేపు ఎంతమంది ఉంటుందో తెలియదు, రేపు ఈ లోకమే ఉంటుందో ఉండదో తెలియదు, ఎవరికి తెలియదు. We never knows anything. కాబట్టి మనం చేసే ప్రతిక్రియ కూడా ఈ భూలోకంలో మంచైనా చెడ్డదైనా ఆయన కన్సిడర్ చేస్తాడు. వృద్ధాప్యమందు నన్ను విడనాడకుము, నా బలము క్షీణించినప్పుడు నన్ను విడవకుము. కీర్తనల గ్రంథము డెబ్బై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం. ఇది ప్రార్థన. సో వృద్ధాప్యమందు నన్ను విడనాడకు ప్రభువా, నా బలము క్షీణించినప్పుడు నన్ను విడవకుము. దేవుడికి ప్రార్థించే ఒక వాక్యం ఇది. సో చాలామంది అందరికీ వృద్ధాప్యం రావాల్సిందే ఒక ఏజ్ వచ్చిన తర్వాత. సో బలము క్షీణించకుండా ఉండేలాగా ప్రార్థించుకోవాలి. సో మన శరీరంలో సత్వ తగ్గద్దు, ఏజ్ మీద పడ్డ కొద్దీ సత్వ తగ్గుతుంది, బలం క్షీణిస్తుంది, ఆరోగ్యం క్షీణిస్తుంది. సో ప్రేయర్ చేసుకోవాలి. సో ప్రేయర్ చేసుకుంటే ఇప్పుడు మోషే తన చనిపోయే వరకు కూడా నూట ఇరవై సంవత్సరాలు బ్రతుకుతాడు. చనిపోయిన వరకు కూడా తన ఒంటిలో తన ఒంటిలో సత్వ తగ్గదు, తన ఐసైట్ కంటి చూపు తగ్గదు, తన చెవి వినికిడి శక్తి తగ్గదు. సో ప్రార్థించుకున్నప్పుడు దేవుడు అది అనుగ్రహిస్తాడు. అందుకే నేను మీ అందరికీ చాలాసార్లు చెప్పాను, everybody must pray for good health. అందరు కూడా గుడ్ హెల్త్ కోసం ప్రార్థించాలి. డబ్బు సెకండరీ నన్ను అడిగితే, ఆరోగ్యమే మహాభాగ్యము.
ఆరోగ్యం ఉన్నవాడు నిజమైన ధనవంతుడు, నిజమైన ఐశ్వర్యవంతుడు. ఆరోగ్యం ఉన్న వాళ్ళకు సో వాళ్ళకు ఏది చేయాలన్నా చేసుకోవచ్చు. ఆరోగ్యం ఉంటేనే కదా దా బయటికి వెళ్ళి సంపాదించుకోవడానికి, ఆరోగ్యం ఉంటేనే కదా ఏమన్నా తినడానికి, లేకపోతే త్రాగడానికో, ఎటన్నా బయటికి వెళ్ళడానికో, సంపాదించుకోవడానికో మనకు ఆ శక్తి ఉంటేనే మనం చేసుకోగలుగుతాము. సో ఎన్ని ఉన్నా ఆరోగ్యం లేకపోతే వేస్ట్. అందుకే pray for good health. Everybody must pray for good health on daily basis. ప్రతిరోజు మనకు ఆరోగ్యం కావాలి, ప్రతిరోజు ఆరోగ్యంతో నిండుకోవాలని ప్రార్థించుకోవాలి. యోషయా అరవైదో అధ్యాయం ఇరవై వచనం, అక్కడ ఇకను కొద్ది దినములే బ్రతుకు శిశువులుండురు, కాలమును నిండని ముసలివారుండురు, బాలురు నూరు సంవత్సరములు వయసు గలవారై చనిపోవుదురు, పాపాత్ముడు శాపగ్రస్తుడగు వాడు సైతము నూరు సంవత్సరములు బ్రతుకును. చూసారా, పాపం చేసేవాళ్ళు శాపగ్రస్తులు కూడా వంద సంవత్సరాలు బ్రతుకుతారు, మంచివాడు వంద సంవత్సరాలు బ్రతుకుతారు, ముసలివారు బాలురు వంద సంవత్సరాలు బ్రతుకుతారు. కానీ ఇక్కడ భూమి మీద నువ్వు ఎలా బ్రతుకుతున్నావు అనేది ఇంపార్టెంట్. ఈ భూలోకంలో అన్ని జీవరాశులు ఉన్నాయి, అన్ని జలరాశులు ఉన్నాయి, దాంతోపాటు మనిషి కూడా ఉన్నాడు. So what is the difference between them and us? So ఈ భూలోకంలో మనకి దేవుడు ఇచ్చాడు కదా, పాపులు బ్రతుకుతున్నారు, శాపగ్రస్తులు, మోసాలు చేసే వాళ్ళు కూడా బ్రతుకుతున్నారు. సో వాళ్ళతో మనకు డిఫరెన్స్ ఏంటిది? సో మనం వాళ్ళకు విభిన్నంగా ఉండాలి. వాళ్ళు పాపాలు చేశారు, వాళ్ళు శాపాలు చేశారు, వాళ్ళు మోసాలు చేశారు కదా, మళ్ళీ మనం అదే కోవలోకి పోవద్దు. సో వాళ్ళు బ్రతుకుతారు భూమి మీద, మంచివాడు బ్రతుకుతాడు, చెడువాడు బ్రతుకుతాడు, ధనవంతుడు బ్రతుకుతాడు, పేదవాడు బ్రతుకుతాడు. సో ఉన్నవాడు బ్రతుకుతాడు, గొప్పవాడు బ్రతుకుతాడు, లేనివాడు కూడా బ్రతుకుతాడు భూలోకంలో. సో నువ్వు ఎలా బ్రతుకుతున్నావు అనేది దేవుడు కన్సిడర్ చేస్తారు. మనుషులు అర్థం చేసుకోకపోవచ్చు, నువ్వు ఎలా బ్రతుకుతావు అనేది దేవుడు మాత్రమే కన్సిడర్ చేస్తారు. నీ నీతి ఏంటి, నీ పరిశుద్ధత ఏంటి, నీ పవిత్రత ఏంటిది, నీ గుణం ఏంటిది, ఇవన్నీ కూడా దేవుడి మాత్రమే కన్సిడర్ చేస్తారు. సో మనుషులు కన్సిడర్ చేయకపోవచ్చు. సో అందుకే ఈరోజు నువ్వు సాటిస్ఫై చేయాల్సింది దేవుణ్ణే. దేవుణ్ణి సాటిస్ఫై చేసినప్పుడు మనుషులకు దూరం కావచ్చు, మనుషులకు వ్యతిరేకంగా ఉండొచ్చు. సో ఈరోజు నీకు దేవుడు ఈ క్యాలెండర్లో ఒక రోజు ఇచ్చాడంటే you need to glorify God itself only. So కీర్తన గ్రంథము నూట పద్దెనిమిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము. చూసారా, ఈ దినము మనకిచ్చాడు, ఈ రోజు నిన్న ఇచ్చాడు, ఈ రోజు ఇచ్చాడు. సో ఈ దినము రేపిస్తాడు. ఇది ఎవరు ఏర్పాటు చేసిన దినము? దేవుడు మన కోసం ఏర్పాటు చేసిన దినము. సో ఈరోజు మనకు ట్వంటీ ఫోర్ అవర్స్, మూడు పూటల భోజనము, కంటి నిండా నిద్ర, చేసుకోవడానికి పని, సో దేవుణ్ణి మహిమపరచడానికి కొంత సమయము కేటాయించడం. సో ప్లాన్ అకార్డింగ్లీ, ఎందుకంటే ఈరోజు ఇచ్చాడు దేవుడు మనకు, దీని అందు మనం ఉత్సహించి సంతోషించదము. నేను చెప్పాను, ఒక మనిషి మార్నింగ్ లేచాడు అంటే అదే బెస్ట్ టెస్ట్ మోనీ, అదే costliest testimony in the world. ఒక మనిషి నైట్ పడుకొని మార్నింగ్ లేచాడు అంటే అది బెస్ట్. ఈరోజు ఒక రోజును చూస్తున్నామంటే ఈయనకు ఏ టెస్ట్ మోనీ ఇచ్చినా కూడా తక్కువే. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మనిషి మార్నింగ్ సెవెన్కి చనిపోయాడు. వాడికి మధ్యాహ్నం వంద కోట్ల ఆస్తి శాంక్షన్ అయింది, లేకపోతే లాభం వచ్చింది, ప్రాఫిట్ వచ్చింది బిజినెస్లో. అది ఏం చేసుకోగలుగుతాడు? వేస్టే కదా. So the costliest testimony in the world is your day today. Morning ఎప్పుడైతే నువ్వు నిద్ర నుంచి లేస్తావో, ఈరోజు ఎప్పుడైతే చూస్తావో, అదే నీకు దేవుడిచ్చే costly costly costliest testimony. So తర్వాత నువ్వు ఎంత సంపాదించినా కూడా నువ్వు నువ్వు దినమే చూడట్లేదు, తర్వాత నీకు ఎంత ఆస్తి వస్తుంది, ఎంత ప్రాఫిట్ వస్తుంది. సో అందుకే యెహోవా ఏర్పాటు చేసిన దినము ఈరోజు దేవుడిచ్చిన దినము. దీని అందు మనం ఏం చేయమంటున్నాడు? ఉత్సహించి సంతోషించు. Mental tension, financial pressure, health pressures, లేకపోతే ఆ గొడవలు ఈ గొడవలు, ఆ ఇంటి విషయాలు ఈ ఇంటి విషయాలు, వాళ్ళ వాళ్ళ ప్రెషర్స్ వీళ్ళ ప్రెషర్స్, లేకపోతే కంట్రీ ప్రెషర్స్, ఇవన్నీ ఎందుకు? జస్ట్ హ్యాపీగా ఉండు, ఈరోజు నేను ఇచ్చాను, సంతోషంగా ఉండు అని అంటాడు. సో అదే దీర్ఘాయువు, దేవుడు మనకిచ్చిన ఆయుష్ని నువ్వు ఎలా ప్లాన్ చేసుకుంటున్నావు అన్నదే దేవుడి యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే ఇచ్చి వేస్ట్ అంటాడు. నేను నీకు నీకు దీర్ఘాయువుని ఇచ్చాను, నువ్వు గొడవలు పడుతున్నావు, నీకు దీర్ఘాయువుని ఇచ్చాను, మోసాలు చేస్తున్నావు, నీకు దీర్ఘాయువుని ఇచ్చాను, అన్యాయాలు చేస్తున్నావు, శాపాలు పెడుతున్నావు, శాప శాపగ్రస్తుడు అవుతున్నావు. సో నేను ఇచ్చేందుకు భూమి మీద. సో బ్రతుకుతారు వాళ్ళు, బ్రతుకుతారు వీళ్ళు బ్రతుకుతారు, కానీ ఎలా బ్రతుకుతున్నావు అనేదే దేవుడు కన్సిడర్ చేస్తారు. సో దీన్ని బట్టే నువ్వు నరకానికి వెళ్ళాలా పరలోకానికి వెళ్ళాలా డిసైడ్ అవుతుంటుంది. సో ఇక్కడ నుంచి ఎవరెవరు ఎన్ని సంవత్సరాలు బ్రతికారో జస్ట్ లైట్ బ్రీఫ్ ఇంట్రడక్షన్ చూద్దాం. ఆది కాండము ఐదవ అధ్యాయము ఒకటి, ఆదాము వంశావళి గ్రంథము ఇదే. సో ఆదాము మొట్టమొదటి మానవుడు. దేవుడు ఆదామును సృజించిన దేవుని దినమున దేవుని పోలికగా అతన్ని చేశాను. సో ఆదాముకి దేవుడు ఆయన పోలికనిచ్చేశాడు. మగవానిగాను ఆడుదానిగాను వారిని సృజించి వారు సృ సృజించబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టాను. ఆదాము నూట ముప్పది ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపంను కుమారుని కని అతనికి షేతు అని పేరు పెట్టాను. సో ఆదాము ఎన్నట నూట ముప్పై ఐదు ఏండ్లకు నూట ముప్పై ఐదు సంవత్సరాలకు తన స్వరూపంన కుమారుని కని షేతు అని పేరు పెట్టాను. షేతు కనిన తర్వాత ఆదాము బ్రతికిన దినములు ఎనిమిది వందల ఏండ్లు. సో ఎనిమిది వందల ఏండ్లు అతని కుమారులు కుమార్తెలను కనెను. సో ఆదాము ఎన్ని వందల ఏండ్లు బ్రతికాడు? ఎనిమిది వందల ఏండ్లు. సో ఆదాము బ్రతికిన అన్నీ తొమ్మిది వందల ముప్పది ఏండ్లు. సో ఇక్కడ ఎనిమిది వందల ఏండ్లు కొడుకు పుట్టిన తర్వాత, అంతకుముందు నూట ముప్పై ఐదు. మొత్తం ఆదాము బ్రతికిన సంవత్సరాలు తొమ్మిది వందల ముప్పై ఐదు సంవత్సరాలు. అప్పుడు అతడు మృతి పొందాను. సో భూమి మీద పుట్టిన మొట్టమొదటి మానవుడు ఆదాము. ఆదాము యొక్క లైఫ్ స్పాన్ ఎంత అంటే దీర్ దీర్ఘాయుషు నువ్వు తొమ్మిది వందల ముప్పై ఐదు సంవత్సరాలు బ్రతికాడు. చూడండి, ఆ కాలంలో అన్ని సంవత్సరాలు బ్రతికారు. షేతు అంటే ఆదాము యొక్క కుమారుడు నూట ఐదేండ్లు బ్రతికి ఎనోషును కనెను. అంటే ఎనోషును కనే టైంకి నూట ఐదు సంవత్సరాలు ఉన్నాయి షేతుకి. ఎనోషును కనిన తర్వాత షేతు ఎనిమిది వందల ఏడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. షేతు బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల పన్నెండేండ్లు.
సో తొమ్మిది వందల పన్నెండు సంవత్సరాలు బ్రతికాడు షేతు బ్రతికిన దినములు. మనకు ముప్పై ఐదు అరవై ఏళ్ళకే మనకు బోరు కొట్టేస్తుంది, కానీ వాళ్ళు ఆ కాలంలో తొమ్మిది వందల పన్నెండు సంవత్సరాలు, తొమ్మిది వందల ఎనభై సంవత్సరాలు అలా బ్రతికారు. అప్పుడు అతను మృతి పొందెను. సో వీళ్ళందరూ దీర్ఘాయువు అన్నట్టు, ఈ ఎక్స్టాండబుల్. ఎనోషు తొమ్మిది వందల సంవత్సరాలు బ్రతికి కేయినానును కనెను. కేయినానును కనిన తర్వాత ఎనోషు ఎనిమిది వందల పదినైదేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. ఎన్ని సంవత్సరాలు? ఎనిమిది వందల పదిహేను సంవత్సరాలు, ఎనిమిది వందల పదిహేను సంవత్సరాలు బ్రతికి కుమారులను కుమార్తెను కనెను. ఎనోషు దినములన్నీ తొమ్మిది వందల ఐదేండ్లు, సో నైన్ not five, అప్పుడు అతడు మృతి పొందెను ఎనోషు. సో ఆదాము నుంచి వాళ్ళ పిల్లలు, ఆదాం ఎన్ని సంవత్సరాలు బ్రతికారు, ఆదాం వాళ్ళ పిల్లలు ఎన్ని సంవత్సరాలు బ్రతికారు. సో కేయినాను డెబ్బది ఏండ్లు బ్రతికి మహలలేలును కనెను. అంటే వాళ్ళ పిల్లలు పుట్టడమే డెబ్బై ఐదు ఏండ్లకు పుట్టింద పుట్టారట కేయినాను. సో మహలలేలును కనిన తర్వాత కేయినాను ఎనిమిది వందల నలభై ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. ఎంత? ఎనిమిది వందల నలభై ఐదు ఏండ్లు. కేనాను దినములన్నీ తొమ్మిది వందల పది ఏండ్లు, అప్పుడు అతడు మృతి పొందాను. సో కేనాను ఎప్పుడు చనిపోయాడు? తొమ్మిది వందల పది సంవత్సరాలు. సో చూడండి, ఎన్ని ఎవరు కూడా ఆ కాలంలో స్టార్టింగ్లో పుట్టినప్పుడు తొమ్మిది వందలకు తక్కువగా ఎవరు చనిపోలేదు. మహలలేలు ఆరువది ఏండ్లు అంటే అరవై ఏండ్లు బ్రతికి ఎరేదును కనెను. సో వాళ్ళు అప్పుడు కన్నప్పుడే అరవై అరవై ఐదు ఏళ్ళకు కంటున్నారు పిల్లల్ని. కానీ ఇప్పటికీ ఇప్పుడు ఈ జనరేషన్లో అరవై అరవై ఐదు ఏళ్ళకు మనిషి లైఫ్ స్పాన్ ఆగిపోతుంది. కానీ ఆ జనరేషన్లో అప్పుడే వాళ్ళకు మొదలవుతుంది ఇక జీవితం అనేది. అరవై అరవై ఐదు డెబ్బై ఎనభై తొంభై వంద సంవత్సరాల నుంచి వాళ్ళ జీవితం మొదలైపోయి ఎండ్ నైన్ హండ్రెడ్ ఇయర్స్ వరకు బ్రతికేవాళ్ళు, చాలా దీర్ఘాయువుతో దీర్ఘాయుష్తో బ్రతికేవాళ్ళు. కానీ మన life span sixty sixty five వరకు క్లోజ్ అయిపోతుంది ఈ ఈ జనరేషన్లో. చూసారా ఎంత డిఫరెన్సెస్ ఉందో. మనిషి రానున్న రానున్న కొద్ది ఏమవుతుంది, ఆయుష్కాలం తగ్గిపోతుంది. సో ఎరేదును కనిన తర్వాత మహలలేలు ఎనిమిది వందల ముప్పది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. మహలలేలు దినములు ఎనిమిది వందల తొంభై ఐదేండ్లు, so eight hundred and ninety five years అప్పుడు అతడు మృతి పొందెను. ఎరేదు నూట అరవై రెండే బ్రతికి హనోకును కనెను. హనోకు కనిన తర్వాత హేరోదు ఎనిమిది వందల ఏడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. ఎరేదు దినములన్నీ తొమ్మిది వందల అరవై రెండేళ్ళు, so nine sixty two years హేరోదు బ్రతికిన కాలము, అప్పుడు అతడు మృతి పొందెను. సో హనోకు అరవై ఐదేండ్లు బ్రతికి మెతుషెలాను కనెను. హనోకు మెతుషెలాను కనిన తర్వాత మూడు వందల ఏండ్లు దేవునితో నడిచి కుమారులను కుమార్తెలను కనెను. హనోకు దినములన్నీ మూడు వందల అరవై ఐదేండ్లు, so three sixty five days three sixty five years హనోకు బ్రతికింది. హనోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకొని పోయెను గనక అతడు లేకపోయెను.
సో హనోకు మరణం లేకుండా దేవుడు తీసుకెళ్తాడు ఈయనను. మోతేషుల నూట ఎనభై ఏండ్లు బ్రతికి లెమేకును కనెను. మెత్ మోతేషుల లెమేకును కన్నిన తర్వాత ఏడు వందల ఎనభై రెండేళ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. మోతేషుల దినములన్నీ తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏండ్లు. సో చూసారా, నైన్ సిక్స్టీ నైన్ ఇయర్స్ అప్పుడు అతడు మృతి పొందెను. సో ఇవన్నీ చూసాను, బైబిల్లో ఎవరెవరు ఎన్ని సంవత్సరాలు బ్రతికారు ఆ కాలంలో, ఈ కాలంలో ఎందుకు ఇలా తగ్గుతుంది లైఫ్ స్పాన్, ఇవన్నీ కూడా చూసుకుంటూ వద్దాం. సో లెమెకు నూట ఎనభై రెండేళ్లు బ్రతికి ఒక కుమారుణ్ణి కని భూమి యెహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టము విషయంలోను మన పని విషయంలోను ఇతడు నెమ్మకు కల నెమ్మది కలగజేయునని అతనికి నోవాహు అను పేరు పెట్టెను. సో లెమెకు నోవాహును కనిన తర్వాత నూట తొంభై రెండు తొంభై ఐదేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. లెమెకు నోవాహు యొక్క ఫాదరు తొంభై ఐదు ఏండ్లు నూట తొంభై ఐదు ఏండ్లు బ్రతికిన తర్వాత కుమారులను కుమార్తెలను కలిగి లెమెకు దినములన్నీ ఏడు వందల డెబ్బై ఐదు ఏండ్లు అప్పుడు అతడు మృతి పొందెను. సో నోవాహు యొక్క ఫాదర్ లోమేకు అతడు ఎన్ని సంవత్సరాలు బ్రతికాడట? ఏడు వందల డెబ్బై ఐదేండ్లు. సో మనకు ఆ పైన డెబ్బై ఐదే కష్టంగా ఉంది ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో, కానీ వాళ్ళు తొమ్మిది వందల సంవత్సరాలు, ఎనిమిది వందలు, ఏడు వందల సంవత్సరాలు అలా బ్రతికారు. నోవాహు ఐదు వై ఐదు వందల ఏండ్లు గలవాడై షేమును హామును యాపెతును కనెను. సో ఎన్ని ఎప్పుడు కన్నాడట? ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్కి ఎవరిని? షేమును హామును యాపెతును, ముగ్గురు పిల్లల్ని కన్నాడు నోవాహు. నోవాహు బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల ఏబది ఏండ్లు, అంటే nine one nine hundred and seventy five years అప్పుడు అతడు మృతి పొందెను. Nine hundred and seventy five years బ్రతికాడు నోవాహు భూలోకంలో. సో వీళ్ళందరూ దీర్ఘాయువు చేత బ్రతికారు. సో అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమం విషయంలోనూ నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు నూట ఇరవై ఐదు ఏండ్లగున్న నేను. చూసారా, వీళ్ళకు ఇంత ఆయుష్ ఇచ్చి ఏమవుతుంది? అక్రమాలు చేస్తున్నారు, అన్యాయాలు చేస్తున్నారు. ఆదికాండం ఆరో అధ్యాయంలో దేవుడు అన్నాడు, వీళ్ళకి ఇంత ఆయుష్ ఇస్తున్నానే, ఇంత ఆరోగ్యాన్ని ఇస్తున్నానే, కానీ వీళ్ళు ఏమవుతున్నారు? అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు. నరులతో ఇక నేను వాదించనిగా వాళ్ళను, వాళ్ళ ఆత్మతో వాదించను, వాళ్ళను కొప్పడను. ఇక వాళ్ళు ఎప్పుడు ఇక చెడిపోతున్నారు, ఇచ్చిన ఆయుష్ని తీసుకోలేకపోతున్నారు, ఆ ఇచ్చిన ఆయుష్తో నీతిగా నిజాయితీగా పరిశుద్ధంగా ఉండలేకపోతున్నారు. అందుకే నేను ఏం చేస్తున్నాను, వారి దినములు నూట ఇరవై ఐదు ఏండ్లాగా నేను. సో ఇది ఎప్పుడు ఆరు ఏడు వేల సంవత్సరాల క్రితము ఇచ్చిన ఆయుష్ నూట ఇరవై ఐదేళ్ళు. ఇప్పుడు దీంట్లో ఫిఫ్టీ పర్సెంటే ఇప్పుడు మనం బ్రతుకుతున్నాం, అంటే సిక్స్టీ ఇయర్స్ సెవెంటీ ఇయర్స్ వరకే క్లోజ్, కొంతమందికి అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకే. చూసారా, మనిషి చేసే తప్పు వల్ల, మనిషి చేసే పొరపాటు వల్ల, దేవుడికి వ్యతిరేకంగా ఉండడం వల్ల ఏమవుతుంది, మనిషి ఆయుష్ను కూడా కోల్పోయాడు. ధనము ఐశ్వర్యముతో పాటు ఆరోగ్యముతో పాటు ఆయుష్ను కూడా, దీర్ఘాయువును కూడా కోల్పోయాడు. చూడండి, ఇంతకుముందు చూస్తే ఆదాము నుంచి ఈ నోవాహు వరకు ఎవ్వరు కూడా తొమ్మిది వందల సంవత్సరాలు, ఎనిమిది వందలు, ఏడు వందల సంవత్సరాల కంటే ఎక్కువ బ్రతికినోళ్ళే.
కానీ ఒక ఏజ్, ఒక స్టేజ్ వచ్చేసరికి భూలోకమంతా చెడిపోయింది. ఇక వీళ్లకు దీర్ఘాయువు ఇచ్చి వేస్ట్ అని దేవుడు ఆయుష్ తగ్గించి నూట ఇరవై ఐదు సంవత్సరాలు చేశాడు. సో అబ్రహాము బ్రతికిన సంవత్సరంలో నూట డెబ్బై ఐదు. సో అబ్రహాము నిండు వృద్ధాప్యమునకు వచ్చేవాడై మంచి ముసలితనమున ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను. సో అబ్రహాం ఎన్ని ఇయర్స్? నూట డెబ్బై ఐదు సంవత్సరాలు. అబ్రహాం ఆశీర్వదించబడడం ఏ సంవత్సరం? వంద సంవత్సరాల నుంచి ఆశీర్వదించబడితే డెబ్బై ఐదు సంవత్సరాలు ఆయన ఆ ఆశీర్వాదాన్ని ఏం చేస్తాడు? చూస్తాడు. తన నెక్స్ట్ టూ త్రీ జనరేషన్స్ని కూడా చూస్తాడు అబ్రహాము. నిండు వృద్ధాప్యము. సో వీళ్లకు దీర్ఘాయు ఉందా లేదా? ఉంది. ఇక్కడ నిండు వృద్ధాప్యంలో అబ్రహాం చనిపోయాడు. మంచి ముసలితనం వచ్చినప్పుడు ప్రాణం విడిచాడు. సో ఇక్కడ ఎక్కడ కూడా బైబిల్ రాయలేదు ఆయన చనిపోయాడు, కానీ ఈ అనారోగ్యంతో చనిపోయాడు, ఆరోగ్య సమస్యలతో చనిపోయాడు అని రాలేదు. నిండు వృద్ధాప్యంతో మంచి మంచి ముసలితనంలో అంటే దీర్ఘాయుతో చనిపోయాడు ఆయన, అర్ధాయుతో చనిపోలేదు. సో ఇది దీర్ఘాయువు అనేది ఇలా ఉంటుంది, దేవుడిచ్చే ఆశీర్వాదము ఇలా ఉంటుంది. కానీ ఫస్ట్ హండ్రెడ్ ఇయర్స్ అబ్రహాం కష్టపడ్డా కూడా నెక్స్ట్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ మాత్రం చాలా ఆశీర్వదించబడ్డాడు. చాలా గొప్ప గొప్పగా కార్యాలు చూశాడు, దేవుడి యొక్క కార్యాలు. దేవుడి చేత గొప్పగా స్నేహితుడని అనిపించుకోగలిగాడు, దేవుడి చేత నడిపించబడ్డాడు, దేవుడి వల్ల ఆశీర్వదించబడ్డాడు. ఆ నూట డెబ్బై సంవత్సరాలలో నెక్స్ట్ డెబ్బై ఐదు సంవత్సరాలు మాత్రం కంటిన్యూస్గా ఆయనకు ఫెయిల్యూర్స్ లేకుండా, రిజెక్షన్స్ లేకుండా మంచి హ్యాపీ లైఫ్ని, హెల్దీ లైఫ్ని, వెల్దీ లైఫ్ని ఇచ్చి నిండు వృద్ధాప్యంలో ఆయనను తీసుకెళ్లాడు. ఆదికాండం ఇరవై మూడో అధ్యాయం ఒకటో వచనం, శారా జీవించిన కాలము అలాగా శారా బ్రతికిన ఏండ్లు నూట ఇరవై ఏండ్లు, అంటే వన్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్. ఆ తనకంటే అబ్రహాం కంటే శారా కంటే అబ్రహాము ఇంకా యాభై సంవత్సరాలు ఎక్కువ బ్రతికాడు. అబ్రహాం వన్ సెవెంటీ ఫైవ్ అయితే శారా వన్ ట్వంటీ ఫైవ్కి చనిపోయింది. సో దీర్ఘాయువు, ఇది కూడా దీర్ఘాయువు. సో ద్వితీయోపదేశ కాండము ముప్పై నాలుగో అధ్యాయం ఏడవ వచనము, మోషే చనిపోయినప్పుడు నూట ఇరవై ఐదు సంవత్సరములు ఈడు గలవాడు. సో మోషే నూట ఇరవై ఐదు సంవత్సరాలకు ఆయన చనిపోయాడు దీర్ఘాయువుతో. అతని దృష్టి మాంద్యము లేదు. చూసారా, ఆయన దృష్టి మాంద్యము లేదు, అతని సత్వ తగ్గలేదు. ఆ ఒంటిలో ఎంగప్పుడు ఎలా ఎనర్జీగా ఉన్నాడో అలాగే ఎనర్జీగా ఉన్నాడు, అలా ఎనర్జెటిక్గా ఉన్నాడు. సో ఆయన దృష్టి మాంద్యము లేదు, అంటే ఐసైట్ కూడా తగ్గలేదు. తన ఒంటిలో ఆ స్ట్రెంగ్త్ కానీ స్టెమినా కానీ ఎనర్జీ తగ్గలేదు. ఎప్పుడు నూట ఇరవై ఐదు సంవత్సరాలు. సో దీర్ఘాయువుతో మంచి ఆరోగ్యంతో తను మరణించాడు. సో చెప్పాను కదా, ఆరోగ్య దీర్ఘాయువు ఉంటే మాత్రమే సరిపోదు, ఆరోగ్యం కూడా ఉండాలి. దేవుడు హండ్రెడ్ ఇయర్స్ దీర్ఘాయువునిచ్చాడు, కానీ ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు ఆ బెడ్ మీద ఉండి అనారోగ్య సమస్యలతో, లేకపోతే ఆ మానసిక శారీరక సమస్యలతో, బాధలతో, చింతలతో, కష్టాలతో ఉంటే ఆ ఆయువు ఉండి కూడా వేస్ట్ అవుతుంది అది. సో కానీ వీళ్ళు చూడండి, ఇప్పుడు నోవాహు తొమ్మిది వందల సంవత్సరాల పైన బ్రతికాడు. సో మంచి ఆరోగ్యంగా ఉన్నాడు. అబ్రహాము నూట డెబ్బై సంవత్సరాలు మంచి ఆరోగ్యంతో చనిపోయాడు నిండు వృద్ధాప్యంలో. సో తన బ్రతుకు దినములన్నీ కూడా మంచిగా కృపతో, క్షేమంతో, ఆశీర్వాదంతో ఉన్నాడు. సో మోషే కూడా మంచి ఆరోగ్యంతో ఉన్నాడు, మంచి సత్వతో ఉన్నాడు.
అటు తర్వాత యోబు నూట నలభై ఐదు సంవత్సరంలో బ్రతికి, చూ చూసారా యోబు ఎన్ని వన్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ తన కుమారులను కుమారులను నాలుగు తరములను చూచెను. వన్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నాలుగు తరాలు చూశాడట యోబు. ఇది కూడా దీర్ఘాయువు. పిమ్మట యోబు కాలము నిండిన వృద్ధుడై మృతి పొందాను. సో మంచి వృద్ధాప్యంలో వచ్చినప్పుడు మృతి పొందాడు. సో ఇలా ఇలా ఉన్న ఈ జీవితము ఎక్కడి నుంచి మొదలైంది? నైన్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్, ఎయిట్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్, సెవెన్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్, త్రీ హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్, టూ హండ్రెడ్ నుంచి one twenty five, one twenty five to hundred, hundred to eighty, eighty to sixty, అంతే మనిషి లైఫ్ స్పాన్ ఆగిపోతుంది అక్కడికే. చాలా మటుకు చాలామందికి థర్టీ ఫైవ్ ఫార్టీ రాగానే అనారోగ్య సమస్యలు అవుతున్నాయి. So that is a living living style and life style, food and ఇవన్నీ కూడా కన్సిడర్ చేసుకుంటే మనిషి యొక్క ఆయుష్ ఏమవుతుంది, తగ్గిపోతుంది. సో దీంతో దీర్ఘాయువు గురించి అయిపోయింది. సో ప్రార్థించుకుందాం. నజరుడైన యేసయ్య దీర్ఘాయువు గురించి మాకు బోధించారు తండ్రి. బైబిల్లో కూడా ఎవరెవరు ఎన్ని సంవత్సరాలు బ్రతికారు, కానీ ఇప్పుడు కారణాలు ఏంటిది అన్ని సంవత్సరాలు బ్రతకకపోవడానికి, ఇవన్నీ కూడా మాకు చూపించారు. Thank you so much my Lord. అయ్యా, I'm declaring long life on everybody my Lord who are listening to this prayer. ఈ ప్రార్థన ఎవరైతే వింటున్నారో అందరికీ కూడా, మా అందరికీ కూడా నిండు నూరేళ్ల ఆయువుతో పాటు, ఆరోగ్యంతో పాటు శక్తిని, బలాన్ని, సత్తువను, అలాగే జ్ఞానాన్ని, తెలివిని, నీతిని, పరిశుద్ధతను అన్నిటిని దయచేయమని నజరుడైన యేసునామంలో ప్రార్థిస్తున్నాను. దీర్ఘాయువు కూడా మీరు ఇచ్చే ఆశీర్వాదంలో ఒక ఆశీర్వాదం అని చూపించి ఎవరెవరు ఎన్ని సంవత్సరాలు బ్రతికారు అండ్ మనిషి లైఫ్ స్పాన్ ఎలా తగ్గుకుంటూ వచ్చిందో మీరు మా కళ్ళకు గట్టి చూపించావు తండ్రి. ఒక భక్తుడు అడిగాడు, నువ్వు దీర్ఘాయువు అనే వరం అడుగునప్పుడు ఇచ్చారు తండ్రి. అలాగే మా అందరి మీద కూడా దీర్ఘాయువు అనే వరాన్ని నేను ఇవ్వమని అడుగుతున్నాను. యేసు నామంలో అవన్నీ కూడా మేము పొందుకున్నాను గాకని ప్రవచిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.